మీరు నష్టపోయారు, సర్వస్వాన్ని కోల్పోయారు. నా బాధ్యత మిమ్మల్ని ఆదుకుంటా, మీకు న్యాయం చేపిస్తా, వదిలిపెట్టినాను చెప్తున్నా.
తిత్లీ బాధితులకు కూడా ఈ రోజు నుంచే వాళ్ళందరికీ కూడా చెక్కుల పంపిణీ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నాం. ప్రతి కొబ్బరి చెట్టుకు 1500 రూపాయల నుంచి 3000 రూపాయలకు పరిహారం పెంచుతున్నామని చెప్పి ఆ రోజు చెప్పాను. వెంటనే చెక్కులు కూడా ఈ రోజు నుంచి ఇవ్వడం జరుగుతుంది.
2018 అక్టోబర్ 10 తిత్లీ తుఫాన్ ఆ గ్రామాన్ని పూర్తిగా తుడిచిపెట్టేసింది. అయితే నేటికి సంవత్సరాలు దాటుతున్నా సరే వాళ్ళకైతే నష్టపరిహారం అయితే అందలేదని కొంతమంది రైతులు అంటున్నారు. అసలు ఆ ప్రభుత్వంలో కొంత హామీలు, ఈ ప్రభుత్వంలో కొంత హామీలు ఇచ్చారు. అది ఎంతవరకు నెరవేరాయో ఒకసారి ఆ గ్రామస్తుల్ని, ఆ పరిసర ప్రాంతాల వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ఏబీపీ గ్రౌండ్ రిపోర్ట్.
అది 2018 అక్టోబర్ 10 తిత్లీ తుపాను దెబ్బకు సిక్కోలు జిల్లా చిగురుటాకులా వణికిపోయింది. ఉద్దానం ప్రాంతంలో పంటలను, రైతులను కోలుకోలేని దెబ్బతీసింది. 18 మండలాల్లో కోట్ల రూపాయల నష్టంతో పాటు వందల కుటుంబాలను చిన్నాభిన్నం చేసేసింది. అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా సహాయక చర్యలను పర్యవేక్షించారు. తుపాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. అక్కడే ఉండి విద్యుత్, తాగునీరు వంటి సౌకర్యాలు త్వరగా పునరుద్ధరించేలా అధికారులను పరుగులు పెట్టించారు. తుపాను బీభత్సానికి సర్వం కోల్పోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. ఆ హామీ కాగితాలకే పరిమితమైంది. ఇంతలో ప్రభుత్వం మారింది. జగన్ నేతృత్వంలో వైసీపీ ప్రభుత్వం కొలువు తీరింది. తుపాను బాధితులకు తాను ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని 2022 అక్టోబర్ 1న ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. కానీ అది కూడా ఇప్పటికీ అమలు కాలేదని బాధితులు తమ బాధను వెళ్లగొక్కుతున్నారు. నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చాక తమను గాలికి వదిలేశారని ఏడాదిన్నర క్రితం జగన్ ప్రభుత్వం ఇచ్చిన చెక్కులు ఇప్పటికీ అలానే ఉన్నాయని చెబుతున్నారు.
చెక్కులు కూడా ఇప్పటికీ ఉన్నాయి మా దగ్గర. వాళ్ళు ఇచ్చిన చెక్కులు, రకరకాల హామీలు, రకరకాల ఇవి జరిగేవి. కానీ దేనికి కూడా స్పందన అనేది జరగలేదు. మాకు ఏమంటే ఈ రైతులు వీళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారు, వీళ్ళు ఏం చేస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు మాకు కనిపిస్తుంది. కానీ మేము ఏది చేయాలన్నా మా తాలూకు పరిస్థితి అలా తయారైపోయింది. ఇంతవరకు మేము ఏం చేసుకోలేకపోయినాము. మాకు ఆర్థికంగా ఇబ్బంది అయిపోయింది. చెట్లు మొక్కలు బతికించుకోలేకపోయినా అనే ఉద్దేశంతో ఉన్నాము.
అధికారుల సమాచారం ప్రకారం తిత్లీ బీభత్సం వల్ల 3,466 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. వ్యవసాయ, ఉద్యాన పంటలపై దీని ప్రభావం ఎక్కువగా పడింది. 38 మండలాల్లో 1,64,437 హెక్టార్లలో వరి పంటకు నష్టం కలిగింది. 18,000 హెక్టార్లలో ఉద్యాన, వాణిజ్య, ఇతర పంటలకు నష్టం జరిగింది. సుమారు 2 లక్షల కొబ్బరి చెట్లు నేలకొరిగాయి. జీడి మామిడి, మామిడి, బొప్పాయి పంటలు సర్వనాశనమయ్యాయి. పరిహారం కోసం అధికారులు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయామని రైతులు చెబుతున్నారు.
మాకు దయవుంచి ఈ ప్రభుత్వము మాకు సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాము. మాకు సర్వం కోల్పోయినాము. కొబ్బరి చెట్లు మొత్తము ఇంచుమించు 250 చెట్లు పడిపోయినాయి. ఇప్పుడు వరకు కూడా ఒక పైసా కూడా అందలేదు. ప్రభుత్వాలు మారినాయి, వస్తున్నాయి, ఇస్తున్నాము అంటున్నారు, కానీ ఎప్పటికీ ఏది ఇవ్వడం లేదు. ఎలక్షన్ వచ్చిందంటే ఇక ఏంటి ఇస్తాము చేస్తాము అనుకుని అంటున్నారు, కానీ ఏమిటి ఇవ్వడం లేదు. ఏ ప్రభుత్వం మాకు సాయం చేయలేదు.
ఆ మొక్కలు వేసినాక పోతున్నాయి. ఏంటి పరిష్కారం ఏంటి మాకు దొరకలేదు. ఏటి సార్ అధికారులు వస్తాయని అంటున్నారు. అధికారులు వస్తాయని పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి అడుగుతుంటే వస్తాయని అంటున్నారు, కానీ రూపాయి పడలేదు. ఎన్నిసార్లు ఆ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి అడిగితే అది గవర్నమెంట్ సంగతే కానీ మాకు తెలియదు అమ్మా అనేస్తున్నారు.
గత టీడీపీ ప్రభుత్వం, ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం రెండూ తమకు న్యాయం చేయలేదని, రైతుల సమస్యలంటే ఎవరికీ పట్టడం లేదని తిత్లీ బాధితులు అంటున్నారు. నాయకులు వస్తారు, ఇది చేస్తాం అది చేస్తాం అంటారు తప్ప ఆచరణలో ఏమీ జరగట్లేదని చెబుతున్నారు.
తీవ్రంగా నష్టపోయారు సార్. నష్టపోయిన తర్వాత పరిహారం కోసం మేము ఎన్నిసార్లు కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం. మొత్తం ఎన్నిసార్లు తిరిగినా సరే మాకు మాత్రం ఫలితం మాత్రం రాలేదు సార్ ఇంతవరకు. కానీ నాయకులు మన ఆ గత ప్రభుత్వంలో మాకు తీరని అన్యాయం జరిగింది. ఈ ప్రభుత్వంలో కూడా నష్టపరిహారం మీకు ఎలాగైనా ఇస్తామనేసి అన్నారు. ఇంతవరకు మాకు అందలేదు సార్. మాకేంటంటే పూర్తిగా జీవనాధారము కొబ్బరి మీదే పూర్తిగా జీవనాధారము. మరి అలాంటి పంట మాకు తీరని నష్టం జరిగింది.
ఈ దొరకనటువంటి వారు రైతులు కలెక్టర్ గారి దగ్గరికి, నరుతు రామారావు గారి దగ్గరికి, సాయిరాజు దగ్గరికి, బెందాళం అశోక్ గారి దగ్గరికి, ఎంఆర్ఓ ఆఫీస్కి అన్నిటి దగ్గరకు కూడా వెళ్ళినా సరే ఇగో వస్తాయమ్మా, ఇగో వస్తున్నాయి, ఇగో రాస్తున్నాము, ఇగో పెడుతున్నాము అని అంటున్నారే కానీ ఇంతవరకు నష్టపరిహారము వాళ్ళకి ఇంతవరకు దొరకలేదు.
జగన్ ప్రకటించి ఏడాది గడిచినా ఉద్దానంలో తిత్లీ తుపాను బాధిత రైతులకు న్యాయం జరగలేదని, వారిని ఆదుకోవాలంటూ టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు 2023 సెప్టెంబర్ 30వ తేదీన జిల్లా కలెక్టరేట్ ముందు ఆందోళన చేపట్టారు. అది కూడా ఒకరోజు హడావిడికే పరిమితమైంది. అసలు తిత్లీ తుపానుకు సంబంధించి ఎంత మేరకు నష్టపరిహారం అందించాల్సి ఉంది, ఇంతవరకు ఎంత అందించారనే వివరాలు చెప్పాలని జిల్లా అధికారులను ABP Desam ఎన్నోసార్లు సంప్రదించింది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు ఏ స్థాయిలో ఉందో వెల్లడించాలని కోరింది. కానీ దీనికి సంబంధించిన సమాచారం ఇంకా పూర్తిగా అందుబాటులో లేదని, దీనిపై ఇప్పుడే మాట్లాడలేమని వారు చెప్పడం ఆశ్చర్యం కలిగించింది. గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదులు, ఆందోళనలు, నిరసనలు, విజ్ఞప్తులు ఇలా 5 ఏళ్లు గడిచిపోయాయి. కానీ రైతులకు న్యాయం మాత్రం జరగట్లేదు.